మారని కెసిఆర్ ఓడగొట్టారని ప్రజలపైనే నిందలు. ఇది చాలా తప్పు. నిజంగా నిన్న చాలా బాధ బాధపడ్డా నేను. ఎందుకంటే ఆయన ఓడగొట్టే ఓడగొడితేనట ఇంట్లో ఉంటాడట. మీతో నాకేం పని, నన్ను ఓడగొట్టిరు కదా, కత్తి మీ కత్తి మీద కత్తి మీద వాళ్ళు పట్టుకుంటారు, నేను ఒక ఫైట్ చేయాలా, కత్తి మీ చేతిలో ఉంటుంది అనేది ఒక పెద్ద డైలాగులు చెప్పుకుంటూ వచ్చిండు. అంటే ఎంత స్వార్థం ఉన్నది చూడుర్రు అక్కడ ఒక్కసారి. అంటే స్వార్థపూరితమైనటువంటి రాజకీయం చేస్తున్నాడు. అంటే నన్నే గెలిపిస్తే నేను వస్తా, లేకుంటే రాను. ఎంత దారుణం అండి ఇది. నిజంగా రాజకీయ నాయకుడు ఉండేటటువంటి లక్షణమేనా అది? ఒక్కసారి చెప్పుకుంటే రాజకీయ నాయకుడికి ఉండే లక్షణం అది? దారుణమైన లక్షణం అది, స్వార్థపూరితమైనటువంటి లక్షణం. కాబట్టి అలాంటి స్వార్థపూరితమైనటువంటి లక్షణంతో ఉన్నటువంటి వ్యక్తిని ఇక ముందు కూడా మీరు యాక్సెప్ట్ చేయొద్దు. ఇది పరిస్థితి. అంటే చూడు ఎట్లా ఉన్నది పరిస్థితి. ఓడగొట్టారని ప్రజలపైనే నిందలు, వారి గురించి తానెందుకు ఆలోచించాలనే వైఖరి, ప్రజా తీర్పును తప్పుపట్టేలా వ్యాఖ్యలు, జనాలకే తన అవసరం ఉన్నదనే తీరులో కామెంట్స్. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ప్రచారంలోనూ ఇలాంటి వ్యాఖ్యలు. ఓటమి కారణాలను గుర్తించని గులాబీ బాస్ ఆయన వైఖరిపై తీవ్ర స్థాయిలో విమర్శలు. నేను కూడా తీవ్ర స్థాయిలో విమర్శిస్తా ఉన్నా. బీఆర్ఎస్ అధినేత కెసిఆర్ తీరులో మార్పు రావడం లేదని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మరి కొంతకాలంగా ఆయన చేస్తున్న కామెంట్స్ పై ఇటు బీఆర్ఎస్లోను అటు ప్రజలు రాజకీయ వర్గాలలోనూ విమర్శలకు తావిస్తున్నాయి. తమను ఓడగొట్టి ప్రజలు తప్పు చేశారని, ప్రస్తుతం ఫలితం చూస్తున్నారనే తీరులో ఆయన కామెంట్స్ ఉండటం వల్ల సోషల్ మీడియాలోనూ విమర్శలు ఎదుర్కొంటున్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పు అంతిమం. వారిచ్చే తీర్పుకు అనుగుణంగా సమీక్షించుకుని తప్పులను సరిదిద్దుకుని ముందుకు సాగాలి. వారు తీర్పు గౌరవించాలి. కానీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత నుంచి ఆ పార్టీ అధినేత కెసిఆర్ చేసిన కామెంట్స్ ప్రజలను, రాజకీయ వర్గాలను, విశ్లేషకులను విస్మయానికి గురి చేశాయి. ఒకవేళ గెలిస్తే ఆది తమ వల్ల సాధ్యమైందని, ఓడితే మాత్రం తప్పు ప్రజలదే అని ప్రజలదే అనని తీరులో ఆయన వ్యవహరిస్తు వ్యవహరిస్తున్నారని ప్రచారం జరుగుతున్నది. తమను గెలిపిస్తేనే ప్రజలు సరైన వారని ఎన్నుకున్నారని, వారి వారని ఓడిపోతే అది ప్రజలు తప్పు చేశారనే కామెంట్స్కు పలు పలు సమావేశాల్లో కెసిఆర్ చేస్తుంటుంటే మరి ప్రజల నుంచి విపరీతమైనటువంటి వ్యతిరేకత వస్తూ ఉన్నది. అదేవిధంగా ప్రజల తరఫున నేనెందుకు మాట్లాడాలనేటటువంటి భావన, అలాంటి దుర్మార్గమైనటువంటి చర్య కూడా చాలా మంచిది కాదు.
అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు ముగిశాక అసహనానికి గురైన కేసీఆర్ ప్రజలపై నిందలు వేస్తున్నారు. పార్టీ నేతలను ఫామ్ హౌస్కు పిలిపించుకొని మాట్లాడే క్రమంలో తమకు అధికారం ఇవ్వని ప్రజల గురించి తాను ఎందుకు మాట్లాడతానని, సమస్యలుంటే అధికారం ఇచ్చిన వాళ్ళనే ఆడు అడుక్కోవాలని కామెంట్ చేయడము ఇది దురదృష్టకరం కరం. ప్రతిపక్షంగా తమకు సంబంధం లేదని, కేవలం అధికారంలో ఉంటేనే ప్రజల గురించి మాట్లాడతామనే రీతిలో ఆయన కామెంట్స్ చేయడం కూడా మరి సమావేశంలో పాల్గొన్న నేతలు మరి చాలా బాధకు గురవుతా ఉన్నారు. అదేవిధంగా నేతల అభిప్రాయం, నేతలు మరి చాలా ఏది బాధకు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్నందున అధికార పార్టీ నిర్ణయాలపై మాట్లాడొద్దనే తీరును గులాబీ బాస్ కామెంట్స్తో కామెంట్స్తో కామెంట్లో ఉన్న ఉంటున్నాయని పార్టీ నేతలు, రాజకీయ విశ్లేషకులు చెబుతా ఉన్నారు. ఎంత దారుణం అండి ఇది, చెప్పండి. అదేవిధంగా ఒకటికి కత్తి ఇచ్చి నన్ను యుద్ధం చేయమంటే ఎలా? ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో రెండు రోజుల క్రితం పార్టీ పెద్ద పెద్దపల్లి జిల్లా నాయకులతో గులాబీ బాస్ సమావేశమయ్యారు. ఇందులోనూ ప్రజల తీర్పును తప్పుబట్టేలా వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో పేదల ఇండ్లను హైడ్రా పేరుతో కూల్చేస్తుంటే మరి <laughs> నిమ్మకు నీరెత్తినట్లుండి ఆయననంట. చూసిండ్రా కేసీఆర్ యొక్క కథ ఎట్లున్నదో అంటే, ఇంట పోయి చూడు ఎంటుండి చూడు అంటారు. ఇది విన్నారేమో మీరు. ఇంట పోయి చూడు ఎంటుండి చూడు, గెలిపించి చూడు ఓడగొట్టి చూడు. గెలిపించిన తర్వాత చేసినటువంటి విధానము వేరు, ఓడగొట్టిన తర్వాత చేస్తున్నటువంటి విధానం వేరు. రెండూ స్వార్థమే. గెలిపిస్తే ప్రజల సొమ్ముతో ప్రజలను తప్పుదోవ పట్టించి ప్రజలను సర్వనాశనం చేసి అన్ని రకాల స్కాములు చేసి ఎంజాయ్ చేసినటువంటి కేసీఆర్ ఆయన నోడగొడితే తెలిసిపోయింది. అంటే ఇంట పోయి సూడు ఎంటుండి సూడు, ఇంట పోయి సూడు ఎంటుండి సూడు. ఇంట పోయి చూస్తే తెలిసింది. అంటే ఓడగొడితే అస్సలు రహస్యము, ఆయన యొక్క అసలు అసలు గుణము తెలిసింది. చూడు, ఎవర్రా నువ్వు పెద్ద జోకర్లా ఉన్నావని చెప్పేసి మెసేజ్ పెట్టాడు వెంటనే. అంటే చూసిన అక్కడి నుంచి రియాక్షన్ ఎట్లుంటుందో, రియాక్షన్ ఎట్లుంటుంది? నువ్వెవరు చెప్పు, నువ్వెవరు చెప్పు నేను చెప్తా, నువ్వెవరు చెప్పు ఫస్ట్, నువ్వెవరు అది చెప్పు నేను చెప్తా.
నువ్వెవరని ఫస్ట్ చెప్పు, నేను చెప్తా. నువ్వెవరని చెప్పే చేత కాదు నీకు. నన్నాడే అధి అధికారం లేదు. మీ కేసీఆర్ ఎట్లయితే నన్ను అడగొద్దంటున్నాడో నీకు కూడా అధికారం లేదు నన్ను అడిగే అధికారం. నేను ప్రజల పక్షాన ఉన్నటువంటి వ్యక్తిని. మీరు జోకర్లు, మీరు దగాకోరులు, మీరు మాటల మాంత్రికులు, మీరు అబద్ధాల కోర్లు, మేమైతే కాదు. స్వచ్ఛందంగా ప్రజల పక్షాన కొట్లాడుతున్నటువంటి వాళ్ళు, స్వచ్ఛందంగా తెలంగాణ ఉద్యమంలో కొట్లాడినటువంటి వాళ్ళు, స్వచ్ఛందంగా ఇప్పటికీ ప్రజల పక్షాన ప్రజా అసెంబ్లీలో కొట్లాడుతున్నటువంటి వాళ్ళం. అది ఇది దిశలో వచ్చినటువంటి వార్త. నిజంగా మారని కేసీఆర్, మార్పు రాకపోతే ఇంకా ప్రజలు పాతాళంలోకి తొక్కేటటువంటి అవకాశం మాత్రం ఉండలేక ఉన్నది, ఖచ్చితంగా ఉంటుంది కూడా.